Audio Jungle. Audio Jungle.
ఈరోజు మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మా ఏఎస్ ఈరోజు ఉదయం మాకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు మా ఏఎస్ఐ మరియు వారి సిబ్బంది ఈ పలమనేరు కుప్పం జాతీయ రహదారి వద్ద ఉన్న అంబేద్కర్ నగర్ వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక వెహికల్ వెహికల్ వస్తా ఉంటే దాన్ని తనిఖీ చేయగా దాంట్లో రాజేష్ అనే వ్యక్తి మరియు పదమూడు కేసుల మద్యం బాటళ్ళు మరియు కారుని సీజ్ చేయడం జరిగింది.
నాన్న సార్.
ఇది కర్ణాటక నుంచి అక్రమంగా తెచ్చి అక్రమ వ్యాపారం కోసం తెస్తున్న మద్యంగా గుర్తించినాము. దీనిపైన కేసు నమోదు చేశాము. కోర్టుకి జ్యుడిషియల్ కస్టడీకి పంపుతున్నాము.
సార్, ఎక్కడి నుంచి ఎక్కడికి సార్?
ఇది కర్ణాటక నుంచి ఆ పలమనేరుకు వస్తూ ఉందని మాకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళని అరెస్ట్ చేసి సీజ్ చేసాం సీజ్ చేయడం అయింది.
సార్, నిందితుడు లోకలా లేదంటే బయట?
ఏదండి?
లోకల్ నిందితుడు బయట వ్యక్తే, ఇక్కడేనా సార్?
ఆ నిందితుడు అంటే పుంగనూరు పట్టణానికి చెందిన రాజేష్గా గుర్తించడం అయిందండి.
సార్, ఇతని పైన ఇంతకుముందు ఏమైనా ఉన్నాయా సార్ కేసు?
ఆల్రెడీ వెరిఫై చేస్తే పుంగనూరు చుట్టుపక్కలంతా లాండార్ మూడు మూడు కేసులు ఉన్నాయి. అదే మొత్తం సుబ్బులోను కేసులు ఉన్నట్టు తెలియదు.